నమస్తే, welcome to my channel Nagendra Vepuri. మనం సక్సెస్ఫుల్ పీపుల్ గురించి తెలుసుకుంటున్నాం ఈ ఛానల్లో. ఇటీవల విశాఖపట్నంలో గూగుల్ సెంటర్ స్థాపించడంతో వార్తల్లోకి వచ్చిన గూగుల్ సి.ఇ.ఓ సుందర్ పిచాయ్ గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. సుందర్ పిచాయ్ అసలు పేరు పి సుందరరాజన్. 1972 జూలై 12వ తేదీన చెన్నైలో జన్మించారు. ఇంటర్మీడియట్ వరకు చెన్నైలో చదివిన పిచాయ్ ఖరగ్పూర్లోని ఐఐటిలో బీటెక్ చేశాక 1993లో అమెరికా వెళ్ళి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ అండ్ మెటీరియల్ సైన్స్లో ఎంఎస్ చేసి 1995లో వార్టన్ స్కూల్ నుండి, అంటే యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాకు చెందిన వార్టన్ స్కూల్ నుంచి 2002లో ఎంబీఏ చేశారు. మెకిన్సే మరియు అప్లైడ్ మెటీరియల్స్ సంస్థలో పనిచేసిన అనంతరం 2004లో గూగుల్ సంస్థలో ప్రోడక్ట్ మేనేజ్మెంట్ విభాగంలో చేరారు. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఆపరేటింగ్ సిస్టమ్ని రూపొందించిన బృందానికి సారథ్యం వహించారు. సెర్చ్ ఇంజన్లలో దిగ్గజంగా ఎదిగేందుకు తోడ్పడిన టూల్ బార్ రూపకల్పనలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. 2008లో వైస్ ప్రెసిడెంట్ అయ్యారు. 2014లో సంస్థలో రెండవ స్థానానికి ఎదిగారు. ఆ సమయంలో నెస్ట్ ల్యాబ్స్ని ఎక్వైర్ చేసేందుకు జరిగిన $3.2 billion deal negotiation చేయడంలో కీలకంగా వ్యవహరించడంతో 2015లో సుందర్ పిచాయ్ గూగుల్కి సి.ఇ.ఓ అయ్యారు. 2019 డిసెంబర్లో గూగుల్ కోఫౌండర్ అయిన ల్యారీ పేజ్ స్థానంలో గూగుల్ సబ్సైడరీ సంస్థ అయిన ఆల్ఫాబెట్కి సి.ఇ.ఓగా కూడా సుందర్ పిచాయ్ నియమితులయ్యారు. ఆల్ఫాబెట్ సి.ఇ.ఓగా సుందర్ పిచాయ్ voice recognition, image processing, self driving vehicles, AI chatbot, Google Gemini మొదలైన వాటికి మూలమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధిత కార్యకలాపాలను బాగా ప్రోత్సహించారు. ఇంకా గూగుల్కి సంబంధించిన Gmail, Google Docs, Google Meet, Wing Aviation, drone delivery service, Google Cloud మొదలైన అప్లికేషన్స్ని వృద్ధి చేయడంలో కీలకంగా వ్యవహరించారు. ఇటీవల ప్రముఖ కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ వేదిక సేల్స్ ఫోర్స్ సంస్థ సి.ఇ.ఓ మార్క్ బెనిఆఫ్ అమెరికాలోని సిలికాన్ వ్యాలీలో నిర్వహించిన డ్రీమ్ ఫోర్స్ 2025 చర్చా వేదికలో సుందర్ పిచాయ్ ఇటీవల తాను భారత ప్రధాని నరేంద్ర మోడీతో ఫోన్లో మాట్లాడిన విషయాల గురించి చెబుతూ, దక్షిణ భారత్లో సాగర్ తీరాన గల విశాఖపట్నంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ పెట్టుబడులు పెడుతున్నామని, $15 బిలియన్ పెట్టుబడితో 1 గిగావాట్కి మించిన డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని, దానికి 80% పైగా శుద్ధ ఇంధనం వాడతామని, విశాఖ నుంచి సబ్సీ కేబుల్స్ పెడతాయని, ఆ ప్రాంతం రూపురేఖలు మొత్తం మారిపోయేలా పెట్టుబడి పెడుతున్నట్లు తెలిపానని చెప్పారు. ఈ చర్చా వేదికలో ఆయన ప్రస్తావించిన మిగిలిన అంశాల్లో కొన్ని ఇలా ఉన్నాయి. ప్రపంచం సూపర్ ఇంటెలిజెన్స్ దశకు చేరుకోబోతుంది. వచ్చే దశాబ్ద కాలంలో క్వాంటమ్ కంప్యూటింగ్ కీలక పాత్ర పోషించబోతుంది. సాంకేతికత నిరంతరం పురోగమిస్తుంది. మనం దాన్ని అక్కున చేర్చుకుని కొత్త అంశాలు కనుక్కుంటే అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి అన్నారు. ఇంకా నేను ప్రతి సాంకేతికతను అందుకోవడానికి సుదీర్ఘకాలం వేచి చూడాల్సి వచ్చింది. రోటరీ ఫోన్ అంటే డయల్ని చేత్తో తిప్పే ఫోన్లను అప్పట్లో ప్రభుత్వం తయారు చేసేది. అందుకోసం చాంతాడంత వెయిటింగ్ లిస్ట్ ఉండేది. 5 ఏళ్లు వేచి చూశాక మా ఇంటికి ఆ ఫోన్ వచ్చింది. ఇరుగు పొరుగు వారు మా ఇంటికి వచ్చి వాళ్ళ బంధువులకు ఫోన్ చేసుకునేవారు. ఒక రకంగా చెప్పాలంటే దాని చుట్టూ ఒక సమాజం తయారయ్యింది. సాంకేతికతను అందిపుచ్చుకున్నాక మన జీవితంలో గొప్ప మార్పు వస్తుందనడానికి అదో ఉదాహరణ. సుదీర్ఘకాలం వేచి చూశాక మాకు కంప్యూటర్ అందుబాటులోకి వచ్చింది. తొలినాళ్లలో వారానికి ఒక గంట ఉపయోగించేవాళ్ళం. కానీ నేను స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి వచ్చి వర్క్ స్టేషన్లు చూశాక మొత్తం ప్రపంచం అక్కడే ఉన్నట్లు అనిపించింది. దాంతో ప్రజలకు సాంకేతికతను అందుబాటులోకి తేవాలన్న భావన బలంగా ఏర్పడింది. నాకు భౌతిక శాస్త్రంపై ఆసక్తి, సెమీకండక్టర్స్, కంప్యూటర్స్పై చాలా ఇష్టం. ఎదిగే వయసులో సిలికాన్ వ్యాలీలో ఇసుకను సెమీకండక్టర్గా మారుస్తారని విని ఆశ్చర్యం వేసింది. సిలికాన్ వ్యాలీలో ఉండాలన్న భావన నాలో బలంగా ఏర్పడింది. అందుకే ఐఐటిలో చదువు పూర్తయ్యాక సిలికాన్ వ్యాలీలో ఉన్న స్టాన్ఫర్డ్ను ఎంచుకున్నాను. 1990లో స్టాన్ఫర్డ్లో చేరినప్పుడు సెమీకండక్టర్స్పై పనిచేసేవాడిని అని చెప్పారు. ఇంకా 2000, 2001లో తొలిసారి గూగుల్ ఉపయోగించడం మొదలుపెట్టినప్పుడు ప్రపంచానికి సమాచారాన్ని అందించగలిగేది, సాంకేతికతను చేరువ చేయగలిగేది ఇదే అని గట్టిగా నమ్మాను. అందుకే 2004లో గూగుల్లో చేరాను. Make information universally acceptable and useful అన్న గూగుల్ నినాదం ఆ సంస్థ వైపు నన్ను బాగా ఆకర్షించింది. దాని అర్థం జ్ఞానాన్ని ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అందించడమే. ఇప్పుడు అందుబాటులోకి వచ్చిన ఏఐ ఆ నినాదం తుది రూపం. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావన్న దానితో సంబంధం లేకుండా సాంకేతికత నీకు ఎంతో ఊతమిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే గొప్ప సమానత్వాన్ని తీసుకొస్తుంది. సాంకేతికత అందుబాటులో లేని దేశాలకు వెళ్ళి చూస్తే వారు దాన్ని ఎంత బలంగా కోరుకుంటున్నారో తెలుస్తుంది అన్నారు. నేను గూగుల్లో చేరినప్పుడు ఎరిక్ సిఇఓగా ఉండేవారు. 2006లో నేను బ్రౌజర్ రూపొందిస్తున్నప్పుడు మీకేమైనా పిచ్చా, మనం ఉన్నది బ్రౌజర్ రూపొందించడానికా అని ఆయన నన్ను నిలదీశారు. బ్రౌజర్ రూపొందించి చూపించాక ఆయన దానికి చాలా మద్దతు పలికారు.
నేను అమెరికా వచ్చినప్పుడు ఇంటికి ఫోన్ చేయాలంటే $2.30 ఖర్చు అయ్యేది. అది చాలా ఖరీదు కావడంతో ఉత్తరాలు రాసేవాళ్ళం. ఇప్పుడు సాంకేతికత పుణ్యమా అని తల్లిదండ్రులతో రోజు మాట్లాడగలుగుతున్నాం. మేము గూగుల్ భీమ్పై పనిచేస్తున్నాం. దాని ద్వారా దూరంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నప్పుడు నిజంగా ఇద్దరు భౌతికంగా ఒకే చోట ఉన్నట్లు అనిపిస్తుంది. అమెరికా అవకాశాలు గని, కొద్దిమంది మాత్రమే దాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ కలలను సాకారం చేసుకోవడానికి కష్టపడి పనిచేస్తే ఏదైనా సాధ్యమవుతుంది. గూగుల్లో 2017లో తొలిసారి ఏఐ ఆధారిత డేటా సెంటర్ల గురించి చర్చించాం. ఇప్పుడు రాబోయేది ఏఐ దశాబ్దం. అందుకే ఏఐని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. ఇందుకోసం మా సొంత చిప్స్ తయారు చేశాం. Google Research, Google Brain, Google DeepMind పేరుతో ప్రపంచ స్థాయి పరిశోధన బృందాలను నియమించాం. జెమినై ప్రారంభించాం. ఈ ఏడాదిలోనే జెమినై 3.0 విడుదల చేస్తాం. 2025తో పోలిస్తే 2026 మరింత ఉద్విగ్నంగా ఉంటుంది. రాబోయే 10 ఏళ్లలో మనం డిజిటల్ సూపర్ ఇంటెలిజెన్స్ దశకు చేరుకుంటాం. క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రధాన భూమికలోకి వస్తుంది. సమీప భవిష్యత్తులో వాణిజ్యపరంగా క్వాంటమ్ కంప్యూటర్స్ని అందుబాటులోకి తెస్తాం అన్నారు. ఇంతకీ చివరిగా దీన్ని ముగిస్తూ, మా అమ్మ విపరీతంగా చదివేది. ఆర్థిక పరిస్థితుల కారణంగా హై స్కూల్కి మించి వెళ్ళలేకపోయింది. తన వల్లే నాకు పుస్తక పఠనంపై ప్రేమ పుట్టింది. దాంతోనే నాకు జ్ఞానం అబ్బింది అంటూ తన తల్లిగారిని గుర్తు చేసుకున్నారు ఈ విజేత సుందర్ పిచాయ్, ప్రపంచాన్ని శాసిస్తున్న గూగుల్కి సి.ఇ.ఓ. రాబోయేది సూపర్ ఇంటెలిజెన్స్ దశాబ్దం అని ఆయన నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. ఇది విషయం. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.